నమస్తే, welcome to P M seven Bhakti. ఈ నెల మూడు గ్రహాలు వాటి స్థానాల్ని మార్చుకోబోతున్నాయి. వాటి స్థానాలు మార్చుకోవడం వల్ల పన్నెండు రాశుల వారికి ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే ఆ విషయాలన్నీ మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న శేషగిరిరావు గారు. నమస్తే గురువుగారు.
నమస్తే అమ్మ.
గురువు గారు, మూడు గ్రహాలు అనేవి స్థానాలు మార్చుకోబోతున్నాయి. ఆ స్థానాలు మార్చుకోవడం వల్ల వాతావరణంలో ఎలాంటి మార్పులు ఏమైనా చోటు చేసుకోవచ్చు అంటారా?
తప్పకుండా. అయితే మనం ముందుగా మన ప్రేక్షకులు ఏంటంటే, సరే అసలు ఆ మూడు స్థానాలు మార్చుకునే గ్రహాలు ఏంటి అనేది కూడా ఒక సందేహం అనేది ఉంటుంది.
అవును గురువు.
ఎందుకంటే తొమ్మిది గ్రహాలు అనేవి మనకు ఉన్నాయి కదా, ఆ తొమ్మిది గ్రహాలు ఏ మూడు గ్రహాలు మార్పు చోటు చేసుకుంటున్నాయి అనేది కూడా చాలామందికి ఆసక్తి కలగటం అనేది సహజం. కనుక ఇక్కడ మనకి ఏంటంటే ఆ మూడు గ్రహాలు ఏంటి అనేది కనుక చూసుకున్నట్టయితే కనుక సెప్టెంబర్ పదమూడవ తారీఖునేమో కుజుడు కన్య నుంచి తులలోకి మారటం అనేది ఉంటుంది.
అవును గురువు.
తర్వాత మరి శుక్రుడు ఆయన సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు నుంచి కర్కాటకం నుంచి సింహానికి మారటం అనేది ఉంటుంది. తర్వాత రవి ఈయన సెప్టెంబరు పదహారున కన్యారాశిలోకి ప్రవేశించడం అనేది ఉంటుంది సింహం నుంచి. సో ఇలా మనకి ఏంటంటే సాధారణంగా వచ్చేప్పటికి ఏంటంటే రాహు, కేతువు, శని వీరు మినహాయించి మిగతా ఆరు గ్రహాలు కూడా ఇంచుమించు నెల ఇరవై రోజుల వ్యవధిలో మారిపోతూ ఉంటాయి. సో ఆ మారిన కాలంలో ఖచ్చితంగా మనకి ఇటు ప్రాంతాల వారీగా అయితేనేమి, దేశాల వారీగా అయితేనేమి, మన వ్యక్తిగతంగా అయితేనేమి కొన్ని మార్పులు సంభవించడం అనేది సహజం.
అంటే అవి శుభ పరిణామాలకే దారి తీయచ్చు అని అంటారు.
అది అన్ని వేళ అనుకో. కనుక ఎలాంటి విషయాల్లో వ్యతిరేక ఫలితాలు ఉంటాయి, ఎలాంటి విషయాల్లో మంచి ఫలితాలు ఉంటాయి అనేది కూడా మరి ఆయా రాశులు బట్టి ఉండటం అనేది ఉంటుంది.
ఓకే.
అయితే ఎప్పుడైనా సరే మనకి ఈ కన్యలో ఏదైతే మరి కుజుడు సంచరించాడో ఆయన మొన్న ఇప్పుడు సెప్టెంబర్ పదమూడు దాకా ఉన్నాడు. ఇది అంత మంచిది కాదు. అందుకే మనకు ఉన్నటువంటి తీవ్రవాదులు ఉద్యమించటం, తర్వాత మరి ఇతరత్ర కూడా ప్రమాదాలు చోటు చేసుకోవటం, ఇటు విమాన ప్రమాదాలు చోటు చేసుకోవటం, ఇలాంటివన్నీ జరిగాయి. అయితే ఇప్పుడు మరి ఈ రకంగా మీరు అడిగారు వాతావరణంలో మార్పులు ఎలా వస్తాయి, సో ఇప్పుడు మనకి ఏమైనా మంచి వర్షాలు కురుస్తాయా, మంచి వర్షాలు కురవా, కురుస్తాయా, ఇలాంటివన్నీ కూడా మనకి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
లేదా అతి భారీ వర్షాలు కురవచ్చా?
అయితే ప్రస్తుతం ఏంటంటే ఈ యొక్క శుక్రుడు అంటే ఈ వానలకి సంబంధించినంత వరకు కూడా శుక్రుడు కూడా ఒక కారకుడు. ఆయన ప్రస్తుతం అయితే జలరాశిలోనే సంచరిస్తున్నాడు, అంటే కర్కాటకంలో సంచరిస్తున్నాడు. ఈ కర్కాటకంలో అంటే ఇప్పుడు ప్రస్తుతం midhunam లో ఉన్నాడు. తర్వాత ఆగస్టు ఇంచుమించు చివరికి వచ్చేప్పటికి మనకి దీంట్లోకి వస్తాడు, కర్కాటకంలో.
కర్కాటకం.
సో ఆ కర్కాటకంలోకి వచ్చిన తర్వాత నుంచి విస్తారమైన వానలు పడతాయి. అంటే ఇప్పుడు మనం గత రెండు మూడు రోజులుగా ఏమైనా వానలు పడ్డాయనుకుంటే అంతకంటే పెద్ద వానలు కూడా పడతాయి.
సో కనుక వానలు అయితే కనుక ఖచ్చితంగా సెప్టెంబర్ నెలలో విస్తారంగా పడే సూచనలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక ప్రతి చోట కూడా కొద్దిగా సమృద్ధిగానే వానలు పడటం అనేది అయితే కనుక ఈ నెలలో కొంత శుభ పరిణామంగానే చెప్పుకోవాల్సి ఉంటుంది.
అయితే రైతులకు కానివ్వండి.
అంతేగా ఇప్పుడు మనకి ఎక్కడైనా సరే కొంతవరకు ఇలాంటి భాగ్యనగరం లాంటి చోట్ల కొంతవరకు ఎప్పుడైతే ట్రాఫిక్ జాములు ఇలాంటివన్నీ అయితే ఉంటాయి. కానీ అవి మనం పక్కన పెడితే ఈ వానల్లో కొంతవరకు మనకి ఏదైనా ఉపయోగం ఉందా, ప్రయోజనం ఉందా అనేది ఆలోచిస్తే కనుక కొంత ప్రయోజనం కూడా కనబడుతుంది ఈ నెలలో. కానీ ఎప్పుడు మనకి వేరే రకంగా ఇబ్బందులు అంటే ఇప్పుడు మనకి వానలు, జలం వాటి పరంగా మనకి ఇప్పుడు మంచి జరగడానికి అంటే ఇప్పుడు ఏదైతే జలానికి సంబంధించింది ఉందో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కూడా ఇప్పుడు నలుగుతుంది, అందుకే ఎక్కువగా. సో అంటే ఈ జలానికి సంబంధించిన విషయాల్లో కొంత పురోభివృద్ధి సాధించడం అనేది, సో కొద్దిగా దీర్ఘకాలిక నిర్ణయాలు తీసుకోవటం అనేది తటస్థిస్తుంది.
ఓకే.
తర్వాత కాకపోతే మరి చెడు ఎందులో ఉండొచ్చు అంటే ఈ చెడు ఎందుకులో ఉండొచ్చు అంటే కనుక ఖచ్చితంగా ఇప్పుడు ఎప్పుడైతే ఈ యొక్క కుజుడు అనేవాడు మనకి కన్య నుంచి తులలోకి అడుగు పెట్టడం అనేది ఉంటుంది. ఈ తులలోకి అడుగు పెట్టిన తర్వాత నుంచి ఏమవుతాయంటే ఆడవాళ్ళ విషయంగా దేశ వాతావరణంలో అయితేనేమి, మన రాజకీయ వాతావరణంలో అయితేనేమి, ఇతరత్ర కూడా వాతావరణంలోని ఆడవాళ్ళ పరంగా కొద్దిగా ఇబ్బందులు పెరుగుతాయి. అంటే ఎక్కడైనా సపోజ్ ఉదాహరణ సినిమా పరిశ్రమ ఉందనుకోండి, ఆ సినిమా పరిశ్రమలో ఎవరైనా సరే మనకి పేరు గడించిన హీరోయిన్ల బాగోతాలు బయటికి రావచ్చు.
ఓహో.
సో అంటే ఎక్కడైనా సరే నేర చరిత్ర కలిగిన ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన విషయాలు కొంత ప్రస్ఫుటంలోకి రావటం అనేది అయితే జరుగుతుంది. తర్వాత ఆడవాళ్ళ మీద కొంత దాడులు కూడా మళ్ళీ ఇదే నెలలో కొంత ఎక్కువ అవుతాయి
ఇప్పటికే దేశంలో చాలా జరుగుతున్నాయి కదా గురువు గారు.
కదా.
అంటే మీరు ఆడవాళ్ళ టాపిక్ తీసుకురాగానే నాకు అదే మైండ్లో రన్ అయింది. ఇప్పటికే చాలా దారుణాలు జరుగుతున్నాయి ఆడవాళ్ళ మీద, వాళ్ళని అసభ్యకరంగా చిత్రీకరించడం కానివ్వండి, వాళ్ళతో అసభ్యకరంగా ప్రవర్తించడం కానివ్వండి.
అవును అవును చిత్రీకరించడం, అవును. సో అది ఈ నెల కూడా మినహాయింపు కాదు, ఒకంత ఎక్కువ కూడా ఉండొచ్చు. సో అందుకని ఆ విషయంలో కూడా కొంతవరకు మనకి బాధ కలగటం అనేది సహజం. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇదే నెలలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఈ ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, ఇటు మొబైల్ పరిశ్రమ కానీ ఇలాంటి విషయాలు మళ్ళీ అభ్యున్నతి బాగుంటుంది. సో ఖచ్చితంగా మనం ఎదుగుదల సాధించడం అనేది, తర్వాత ఏదైతే ఇవాళ అందరినీ కుదిపేస్తున్న ఏ ఏ టెక్నాలజీ అనేది ఏదైతే ఉందో అది మరింత ప్రతిష్టాత్మకంగా పరిణమించడం అనేది అయితే ఉంటుంది.
ప్రతి ఏ వల్ల లాభాలు అయితే ఉన్నాయి, కానీ నష్టం కూడా అదే స్థాయిలో ఉంది.
ఉంది కదా. అంటే ఇప్పుడు మనకి ఏదైతే ఇటు ఉద్యోగ విషయాల్లో కొంతవరకు ఇబ్బంది కలిగించడం అనేది ఒక పక్కన పెడితే, కొంతమంది ఏవైతే ఫేక్ వీడియోస్ ఉన్నాయో ఆ ఫేక్ వీడియో అదే అన్న ఏవైతే ఫేక్ వీడియోస్ ఉన్నాయో అలాంటి వాటికి కూడా ఇదే ఆజ్యం పోస్తుంది.
ఆ! ముఖ్యంగా ఆడవాళ్ళని చిత్రీకరిస్తున్నారు గురుగారు.
కానీ మనం ఏమంటామంటే కనుక ఏదైనా సరే కొన్ని విషయాల్లో ఉండే చెడు అనేది ప్రతిదీ ఒక కొత్త ఆవిష్కరణ జరిగినప్పుడు దానివల్ల కొంత వ్యతిరేకత అనేది కానీ కొంత నష్టాలు కానీ ఖచ్చితంగా ఉంటాయి, ఏ ఏదే తీసుకున్నప్పటికీ కూడా మనం దాన్ని సృష్టించిన విధానంలో.
ఖచ్చితంగా.
కానీ ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే మనం మంచి వైపుగా, పాజిటివ్ వైపుగా ఆలోచించినట్టయితే కనుక ఖచ్చితంగా ఏ ఏ కొత్త కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టడం అనేది జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే, అంటే మిగతా దేశాల విషయం పక్కన పెడితే కనుక ఖచ్చితంగా భారతదేశం కూడా ఈ యొక్క విషయంలో, ఈ యొక్క రంగంలో ఖచ్చితంగా పరిణితి సాధించింది, తన యొక్క ప్రజ్ఞాపాఠవాలను చూపించుకోగలిగింది అనేది ఉంటుంది. తర్వాత ఇదే సమయంలో ఎప్పుడైతే కుజుడు శుక్రుడు రాశిలో చేరాడో ఆడవాళ్ళకి సంబంధించి క్రీడా రంగంలో అంటే వాళ్ళ వాళ్ళు అన్ని రంగాల్లో ప్రవేశిస్తున్నారు. ఇటు చెస్ అనుకోండి, తర్వాత అది చెస్ అంటే ఎప్పటి నుంచో ఉన్నారు. మనకి క్రికెట్ అనేది అయితే కనుక ఇటు కొద్ది ఏళ్ళగా చాలా ఇది రావటం అనేది.
అవును గురు.
అయితే ఇక్కడ కూడా ఈ నెలలో కూడా దానికి సంబంధించిన ఏమైనా సరే ఆడవాళ్ళకి సంబంధించిన ఈ ఆటపాటలు ఏవైతే ఉంటాయో అక్కడ కూడా వీళ్ళు ఎక్కువ పేరు ప్రఖ్యాతులు గడించడానికి కూడా అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక సెప్టెంబర్ నెల అనేది ఈ రెండు విషయాల్లో పక్కన పెడితే, అంటే ఆడవాళ్ళ మీద ఉండే దాడులు కానీ ఆడవాళ్ళు ఉండే నేర ప్రవర్తన కానీ దీన్ని పక్కన పెడితే కనుక ఎక్కువ శాతం సెప్టెంబర్ అనేది మంచిదే అని చెప్పాల్సి వస్తుంది.
ఆహా. అంటే వాళ్ళకి అలాంటి వాటి నుంచి బయటపడాలంటే ఇంకేమన్నా మీరు సూచనలు, సలహాలు ఏమైనా ఇస్తారా?
అంటే మనం ఎప్పుడైనా సరే అందరికీ చెప్పగలిగేది ఏంటంటే సామూహికంగా చేసుకునేప్పుడు అది వేరు, అంటే ఏది చేసుకుంటే సామూహికంగా బాగుంటుంది అనేది. అలా కాకుండా ఎవరికైనా రాసుల ప్రకారంగా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా ఏం చేసుకోవాలనేది ఒకటి. అయితే ఇప్పుడు మనం కోరుకునేది ఏంటంటే సామాజికంగా స్త్రీల భద్రత పెరగాలి, స్త్రీలలో కూడా పెరుగుతున్న నేర ప్రవృత్తి తగ్గాలి. అంటే ఇటీవల కాలంలో మనం చూసినట్టయితే కనుక వాళ్ళైనా మంచి క్రిమినల్స్ గానే ఎదుగుతున్నారు. సో అలాంటి ఎదుగుదల అనేది సరైన సవ్యమైన దిశ కాదు. సో ఆ అపసవ్య దిశ మార్గంలో ఎవరు వెళ్ళినా, అది ఎవరైనా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరు వెళ్ళినా నేరం నేరమే.
అవును గురుగారు.
సో అలాంటి నేర స్థాయి అనేది తగ్గాలి. సో అలా తగ్గాలి అంటే కనుక మరి మనం ఏం చేయాలి? సో మనం ఏం చేయాలి అంటే కనుక ఖచ్చితంగా చదువుకోగలిగితే తెలిస్తే కనుక ఇంద్రాక్షి స్తోత్రం అని ఉంటుంది, చాలా అద్భుతమైన స్తోత్రం. అది రోజుకు ప్రతి ఒక్కళ్ళు కూడా మన కోసం కాదు, మనం మన కార్యకలాపాలు మనకి ఎలాగో ఉంటే మన యొక్క భక్తి మనకి ఎలాగో ఉంటుంది. కానీ మనందరం కూడా ఎంతో కొంత సామాజిక చింతన అనేది అవసరం. ఎందుకంటే సమాజం అంటే సమాజం కాదు కదా, మనందరం కలిస్తేనే సమాజం. సో మనందరం బాగుంటే సమాజం బాగుంటుంది. సో మనలో మంచి ఆలోచనలు రావటం అనేది కావాలి ముందు. సో అలా ప్రతి ఒక్కరికి కూడా ఆ సద్బుద్ధి, సత్ప్రేరణ ఇలాంటివన్నీ కలగాలి అంటే కనుక ఖచ్చితంగా ఇంద్రాక్షి స్తోత్రం అని ఉంటుంది, అది మంచిది. ఒకవేళ ఇంద్రాక్షి స్తోత్రం మనం చదువుకోలేం, మాకు రాదు బాబోయ్ అంటే కనుక మహాలక్ష్మి అష్టకం అనేది ఉంటుంది, అది చాలా తేలిక. నమస్తే మహామాయ అనేది అది చాలా తేలికే. సో అది అందరికీ ఎక్కువ తెలిసింది కూడా.
అవును.
అది రోజుకి ఒక్కసారి చదువుకోవటం. శుక్రవారాలు కూడా కొద్దిగా అవకాశం ఉంటే కనుక, ఓపిక ఉంటే కనుక లక్ష్మీదేవికి క్షీరాన్నం నివేదన చేయటం చేసి, అమ్మ సమాజం అంతా బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటే అది అందరికీ కూడా శ్రేయోదాయకం, యోగ్యదాయకం.
వర్తిస్తుంది.